సుర గరుడ ఉరగ నరకేచర కిన్నర కింపురుష సిద్ధ సాధ్య పన్నగ పతగ ఇటువంటి సకల దేవయోని విశేషాలు, సప్త కులపర్వతాలు, సప్త సముద్రాలు, అశ్వినీ దేవతలు, సనక సనందనాది మునీంద్రులు, వీరందరి సమాహార స్వరూపమే గోవు. బాగా పట్టుకోండి. అగ్ని, గోవు, అమృతము, దేవతలు, ఈ త్రివేణి సంగమమే గోమాత. గోమాత అంటే గోమాతలో
శుభాభ్యాం శుభే శోభనే సుముహూర్తే శ్రీ మహాశంభు కృష్ణా గోదావరి మధ్యప్రదేశే ఆగ్నేయకోణే దండకారణ్యే అస్మిన్ దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ శ్రీ శారదాంబ సమేత చంద్రమౌళీశ్వర స్వామి దేవత ఆలయ ప్రాంగణ సన్నిధౌ శ్రీ ఓం శ్రీకృష్ణ గోశాల ప్రాంగణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది స్వసంవత్సర మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖ మాసే శుక్లపక్షే చతుర్దశ్యాం తిథౌ శుభవాసరః వాసరస్తు భానువాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదః గోత్రః నామధేయస్య అస్య భగవతో దేవదేవస్య శ్రీమన్నేకోటి దివ్యావతారస్య ఆదిమధ్యాంతరహితస్య సకల భువన సంరక్షణ విచక్షణ సృష్టి స్థితిలయధారకస్య గోత్రః నామధేయ పరమశివసగోత్రోద్భవాయ శ్రీ శారదాంబ సమేత చంద్రమౌళీశ్వర స్వామి దేవతాముద్దిశ్య మమ యజమానస్య గోత్రః నామధేయస్య వశిష్ఠ గోత్రోద్భవస్య శ్రీ సీతారామ లక్ష్మణాంజనేయ సమేత శ్రీరామచంద్ర స్వామి దేవతాముద్దిశ్య నారాయణ స్వరూపముద్దిశ్య పరమశివగోత్రోద్భవాయ శ్రీ గోమాత దేవతాంజగత్వేన ప్రథమతః ఆదౌ నిర్విఘ్నో ప్రథమాసిద్ధం విఘ్నేశ్వర పూజాని చ కరిష్యే. నానా ఒక్కసారి మంగళ వాయిద్యం వాయించండి. అందరూ కూడా నమస్కారం చేయండి అమ్మా. వాళ్ళకు మైక్ ఏర్పాటు చేయండి అక్కడ. స్టాండ్ మైక్ ఒకటి పెట్టి వాళ్ళకి.
అయ్యా నమస్కారం చేయండమ్మా. శ్రీమాన్ యజమానస్య గోత్రః నామధేయః మమ యజమానో యజమానస్య కాశ్యప గోత్రభవస్య అనంతరామ శర్మ ధర్మపత్ని హిమస్య రాంభాయి నామధేయస్య రామలక్ష్మీ నామధేయస్య కృష్ణవేణి నామదేవతే సహ కుటుంబానాం శ్రీమాన్ యజమానస్య గోత్రః నామధేయస్య మమ యజమానస్య శ్రీ అర్థం మమ జాతకరీత్యా గోచార రీత్యేన నష్టగ్రహ దుర్దోష నివారణ సిద్ధ్యర్థం మమ ఇహ జన్మని పరజన్మని జన్మాంతరేషు జన్మని భావగ్రహ ఆధారగ్రహ సర్వతో దుర్దోష నివారణ సిద్ధ్యర్థం మమ వృత్తి వ్యాపార వ్యవసాయ ఉద్యోగ విద్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ సంకల్పిత సకల కార్య సఫలీకృత సిద్ధ్యర్థేన శ్రీ మహా కాళీ మహాచండీ మహాసరస్వతి త్రిశక్తి స్వరూపి గోమాత దేవత అనుగ్రహ సిద్ధ్యర్థేన మమ సంకల్పిత విధానేన అన్యోన్య బ్రాహ్మణ సహాయేన శ్రీ గోకళ్యాణ మహోత్సవాన్ని గత్వేన శ్రీ ఆదౌ నిర్విఘ్న పరిసమాప్తి సిద్ధ్యర్థం విఘ్నేశ్వర పూజాని చ కరిష్యే మమ నిత్య సహ యోగ్యత సిద్ధ్యర్థం అర్చనాది కైంకర్యాది కరిష్యే.
గోమాత దేవత అనుగ్రహ
తదంగ దేవతారాధనం చ కరిష్యే, కలశారాధనం చ కరిష్యే. అమ్మ, అందరూ కూడా నమస్కారం చేసి మీ మనస్సులో ఉన్న వాంఛ అంటే మనస్సులో ఉన్నటువంటి ధర్మబద్ధమైనటువంటి కోరికని మీరు అందరూ కూడా చక్కగా గోమాతకు చెప్పుకుని, మీకు రెండో గ్లాస్ ఉంది కదా, దానికి పసుపు బొట్టు పెట్టి చక్కగా రెండు అక్షంతలు వేసుకుని ఒక పుష్పం దాంట్లో వేసుకోండి.
ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రే సమాశ్రితః మూలే తత్ర సదా బ్రహ్మ మధ్యమార్తో గణాధిప సర్వే
దాని మీద చేయి ఉంచండి. అందరూ కూడా రెండో కలశం మీద చేయి ఉంచండి.
ఋగ్వేదే యజుర్వేదో సామవేదో అథర్వణ గంగైచ సహితా సర్వే.
పుణ్యంబు పురుషార్థము అబ్బు శాంతి సౌఖ్యము అదియుగలుగు.
శాంతి సౌఖ్యాలు సౌభాగ్యాలు కలగాలన్నా, పుణ్యం పురుషార్థం దక్కాలన్నా మనం ఈ గోసేవే చెయ్యాలి. అందుకనే ఇప్పుడు ఆ సంకల్పం చెప్పించి గణపతి పూజ చేయించారు. వాస్తవానికి ఇంతకు ముందు గణపతి పూజను ఆ సమయానికి శుభ సమయంలో ప్రారంభం చేసి మళ్ళా మీ అందరి చేత చెప్పించారు. ఎందుకంటే ఆదౌ పూజ్య గణాధిప అని, గణాధిపుడు అంటే విశ్వ శుక్ల అంబరధరం విష్ణు అన్నాం. అంటే విష్ణు అంటే ఎవరు? శ్రీమన్నారాయణుడు. గణపతే విష్ణువు, విష్ణువే గణపతి అన్నారు. ఆయన చతుర్భుజుడే, ఈయన చతుర్భుజుడే అన్నారు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నో, సకల విఘ్నాలు. ఇప్పుడు ఇక్కడ మనం ఇంత ఎండలో ఉన్నా ఈ గోశాల వారు నిర్వహణ చాలా చక్కగా శామియానాలు వేశారు. మనకి ఏమైనా ఇబ్బంది కలగకుండా ఉండాలని అన్ని ఏర్పాట్లు చక్కగా చేస్తున్నారు. ఇంత ఎండలో కూడా మనందరం వచ్చి ఈ కళ్యాణంలో పాల్గొంటున్నామంటే ఈ కళ్యాణ ఫలితాలు, ఫలాలు లోకమే కాదండి, మనందరం కూడా పొందాలి. అందుకనే వారు చెప్పారు, వివాహం కావాలన్నా, సంతానం కలగాలన్నా, ఆరోగ్యం కలగాలన్నా ఈ గో కళ్యాణాన్ని మనందరం చూడాలి, మనందరం తిలకించాలి, మనందరం పాల్గొవాలి. ఇన్ని వందల గోవులు ఉన్నాయి. అందరం కనీసం ఈ గోశాల అభివృద్ధిలో మనం ఒక ఆవు, ఒక దూడ, ఒక్కదాన్ని మనం దత్తత తీసుకున్న ఒక నెలకి మనం కేటాయించవచ్చండి. ఈ గోశాల వారు ఒక్కొక్కరికి ఒక్కొక్క సభ్యత్వం ఇస్తున్నారు. ఆ సభ్యత్వం మన సంవత్సరం మొత్తం మీద కడితే 365 మంది 365 రోజులు ఆ సభ్యులు ఆ గోశాల సంరక్షణలో వారు ఇచ్చేటువంటి ద్రవ్యం కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అది పెద్ద మొత్తంలో ఏమీ లేదు. ఇవాళ రేపట్లో మనం చూస్తే నెలకు ఒక 1000 రూపాయలు మనకు సామాన్యమైన అంశమే. అందులో 600 ఆవులు ఉన్నాయంటే 600 ఆవులకి మనం ఇచ్చే నెలకి 1000 రూపాయల గ్రాసం ఏ మూలకు వస్తుందమ్మా? అయినా కూడా మన పేరు మీద మన గోత్రనామాలతో ఈ గోశాలను నిర్వహణ చేస్తూ మనందరికీ కూడా ఇక్కడ మీరు ఎక్కడో ఉండొచ్చు, మీ పిల్లలు అమెరికాలో ఉండొచ్చు, లేకపోతే ఏ ఇతర రాష్ట్రాల్లో ఉండొచ్చు, హైదరాబాద్లో ఉండొచ్చు, కానీ ఇక్కడ మీరు చేసేటువంటి ఈ సేవా కార్యక్రమం వల్ల చక్కగా అక్కడ బిడ్డల భవిష్యత్తు, వాళ్ళ అభివృద్ధి, వాళ్ళ యొక్క పురోభివృద్ధి మనకి బాగా కలుగుతుంది. కాబట్టి మనం ఈ గోసేవలో పాల్గొవాలి. ఇందాక మీకు చెప్పా, పృథు చక్రవర్తి అనే మహారాజు పరిపాలన చేస్తున్న కాలంలో కరువు కాటకాలు వచ్చినాయి. ఆయన కోపం వచ్చింది, భూమి నా ఏలుబడిలో ఉండంగా పండదా, ఎందుకు పండదు అని అసలు ఈ భూమినే సముద్రంలోకి తొక్కేస్తా అన్నంత కోపం వచ్చి బాణం తీసి భూమి మీద బాణం వేయబోయాడు. వేయబోయేసరికి పాపం భూమి భయపడి ఆ పృథు చక్రవర్తి దగ్గరకు వెళ్ళి, నాయనా మరి నన్ను ఎందుకు ఇలా గజగజలాడిపోయింది ఆవిడ, ఆ గోరూపాన్ని, ఒక ఆవు రూపాన్ని ధరించి పారిపోవటం మొదలుపెట్టింది. ఎక్కడ ఈయన ఆ బాణం వేసి పాతాళానికి సముద్రంలోకి తొక్కేస్తాడా అని. చక్రవర్తి కూడా పట్టు వదలకుండా ఆ గోవు వెనకాల వెంబడించాడండి. వెంబడిస్తూ వెళ్తుంటే ఆ గోవు రూపంలో ఉన్న భూమాత చక్రవర్తి దగ్గరకు సమీపించి మానవులు మాట్లాడే విధంగా చక్కగా మాట్లాడుతూ, నాయనా పృథు చక్రవర్తి, నేను స్త్రీనయ్యా, నువ్వు నన్ను చంపాలని చూస్తున్నావు, స్త్రీ హత్య పాపం కదా అంటే, నువ్వు స్త్రీవి కాదన్ను కానీ నువ్వు దుష్టురాలివి, నిన్ను చంపడం నాకు తప్పు అనిపించడం లేదు, దుర్మార్గురాలవు, దుర్మార్గులు నశింపజేయటం పాలకులు యథా దుష్ట శిక్షణ శిష్టరక్షణ ఉన్నది కదా అని చెప్పాడు. ఎందుకు మా ప్రజలకు నువ్వు కరువు కాటకాలు కలిగిస్తున్నావు అని కోపం. అప్పుడు ఆ గోరూపంలో ఉన్న ఆ భూమాత భయపడి, మహాప్రభో నన్ను చంపొద్దు, నీకొక ఉపాయం చెబుతాను, అది చెయ్యి అన్న. ఏమిటా ఉపాయమో వినండి అమ్మా. చక్రవర్తి, నా పాలల్లో అన్ని పంటలకు సంబంధించిన ఓషధులు ఉన్నాయి. ఇక్కడ అంకురారోపణం అనే ఘట్టం చేసినప్పుడు అందులో నవధాన్యాలు నానబెట్టి ఆ పాలికల్లో పుట్టమన్ను తెచ్చి మంత్రోక్తంగా వేస్తారమ్మా. అందులో ఆవు పాలతో నానబెడతారు. బాగా అది పట్టుకోండి ఆ విషయం. ఎందుకంటున్నా, ఆ పాలల్లో అనేక ఓషధులు ఉన్నాయి. కాకపోతే నా పాలు రావాలంటే ఎలా వస్తాయి? దూడ లేకుండా ఏ ఆవైనా పాలిస్తుందా? అందుకనేగా అర్జునుడిని దూడగా చేసుకున్నాడు. సర్వ ఉపనిషద గావ, ఉపనిషత్తులన్నీ గోవులైతే దోగ్ధ గోపాలనందన పాలు పితికేవాడు కృష్ణుడైతే పార్థో వత్సహ అర్జునుడే దూడయ్యాడు. దుగ్ధం గీతామృతమత్, ఆవు దూడ కనుక పాలు చేపిందనుకో ఎన్ని కావాలంటే అన్ని పిండుకుంటాం మనం. అలా ఇక్కడ చూడండి, ఒక దూడను తీసుకురా, నా పాలను నువ్వు పిండి ఆ పాలను భూమి మీద చల్లు అని ఆవు ఉపాయం చెప్పిందండి. అప్పుడు చల్లిన చోటల్లా పంటలు పుష్కలంగా పండుతాయి అని చెప్పగానే, కరువు కాటకాలు పోతాయని చెప్పగానే విష్ణుమూర్తి వారిని ధ్యానించాడండి పృథు చక్రవర్తి. విష్ణుమూర్తి అవతారమే పృథు చక్రవర్తి. ఆయన బ్రహ్మగారిని ప్రార్థించాడు, నాయనా నువ్వు నాకు అత్యవసరంగా దూడగా మారు అన్నాడు. ఆయన వెంటనే దూడగా మారాడు. ఈ గోరూపిణి అయిన భూదేవి ఆ క్షీరములను త్రాగాడు. ఆ తరువాత చక్రవర్తి గోవు నుండి ఆవులను పితికి, ఆ పాలను పితికి ఆ పాలన్నీ కూడా భూమి మీద చల్లాడండి. ఆ కారణంతో భూమి అంతా అపారమైన వర్షాలు కురిశాయి, పంటలు విస్తారంగా పండాయి. బుట్టడు గింజలు చల్లితే పుట్టెడు పంట పండింది ఆ దేశంలో. కరువు అనేది లేకుండా పోయింది. అంటే ఎందుకు ఈ కథ చెప్పానంటే మీకమ్మ, ప్రజా సంక్షేమానికి ఆవే మూలము. బాగా పట్టుకోండి. గోసేవ సకల శుభప్రదము. ఇందాక అనుకున్నాం పంచగవ్యప్రాసన అని, అది పాపహారం అన్నా. గోవు దేవత అంటానికి నమో గోభ్య అన్నారు. మనమండి మంచి వాళ్లకు చేసిన ఉపకారం ఎప్పుడూ మర్చిపోరని ఒక మాట మీకు చెప్పా. ఎందుకంటే మీరిచ్చిన కుడితి తాగి యజమానికి ఆ ఆవు బలవర్ధకమైనటువంటి అమృతంతో సమానమైన పాలన ఇచ్చే గోమాత మనందరం ఎప్పుడు కాపాడదగిన వస్తువు. ఒక శ్లోకం ఉన్నదమ్మా, ఉక్తం భాగవతం నిత్యం కృతంచ హరిచింతనం తులసీ పోషణం చైవ ధేనూనాం సేవనం సమం. భాగవతం చదివితే, ఇవి వినండి, శ్రీహరిని ధ్యానిస్తే, తులసిని పెంచితే, తులసి మొక్క పెంచితే గోసేవ. ఈ నాలుగు: భాగవత పఠనం, శ్రీహరి ధ్యానం, తులసి మొక్క పెంచటం, గోసేవ. ఇవి భారతీయులకు చాలా ముఖ్యమైనవి. తులసి కల్పవృక్షం లాంటిదమ్మా. గోవు కామధేనువే. గోపూజ, గోదానం పితృదేవతలు తరిస్తారు. అందుకనే మనం బ్రతికుండంగానే గోదానం చేసుకోవాలి. ఈ గోశాల వారు గోదానానికి కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నారు. మీరు కావాలంటే ఇక్కడికి వచ్చి గోదానాలు కూడా చేసుకోవచ్చు. ఎందుకన్నానంటే మీ అంతటా మీరు స్వయంగా మీ చేతులతో మీరు చేసుకుంటే మన తదనంతరం మన వారసులు గోదానం చేస్తారో చేయరో. గోదానం చేయకపోతే మనం వెళ్ళాల్సిన దారిలో వైతరణి అనే నదిని దాటలేం. అది మలమూత్రాలు, చీవునెత్తులు, రక్తమాంసాలు ఆ నదిలో ప్రవహిస్తూ ఉంటాయి. అది దాటాలంటే ఆ ఆవు యొక్క తోక పట్టుకునే మనం దాటగలగాలి. అందుకనే గోదానం అంత గొప్పదని చెప్పారు. కాబట్టి ప్రొద్దున్నే లేవగానే గోవును దర్శిస్తే దానంత శ్రేయోదాయకం మరొకటి లేదు. మనకమ్మ తల్లులు ముగ్గురు తల్లులు ఉన్నారు. ఒకరు మన కన్న తల్లి అయితే మరొకరు గోమాత, ఇంకొకరు భూమాత. ఇందులో గోమాత మన పిల్లల పెరుగుదలకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఎందుకంటే పాలే పట్టద్దు, తల్లి పాలే ఆపేయమంటున్నారు డాక్టర్లు కొన్ని సందర్భాల్లో. అట్లాంటప్పుడు కూడా ఆవు పాలే శిశువుకి పట్టిస్తారు. యతీశ్వరులు ఆవు పాలే తీసుకుంటారు. అంటే ఇక్కడ చూడండి, దేవానామపి విప్రాణం సాధూనాంచ గవామపి సుఖాయ సర్వదా దేహాన్ ధారయామి యుగే యుగే. శృతి చెబుతోంది, దేవానామపి విప్రాణం, దేవతలు, విప్రులు, సాధూనాం అంటే సాధువులు మంచివారు, గామపి గోవులు, సుఖాయ సర్వదేహాన్ సుఖజీవనం కోసంగా మనం నేను శరీరాలను ధరిస్తూ ఉన్నాం అని అంటాయిట. కాబట్టి యుగే యుగే ప్రతి యుగంలో, అది కృతయుగమా, త్రేతాయుగమా, కలియుగమా, ద్వాపరయుగమా కాదుట. కాబట్టి భగవద్ అవతారానికి గో సుఖం కూడా ఒక కారణం. ఇది మనకు అంబరీషోపాఖ్యానంలో కనబడుతూ ఉంటుంది. ఇటువంటి గోవు యొక్క విశేషాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ అన్నారు. అంటే 14 లోకాలు గోవులో ఉన్నాయండి. ఒక్క ఆవుకి ఒక్కసారి ప్రదక్షిణం చేస్తే 14 లోకాలకు మీరు ప్రదక్షిణం చేసిన ఫలితం మన ఖాతాలో వేస్తారంటే ఎంత ఆశ్చర్యం. ఎందుకంటే బ్రహ్మా సరస్వతులు, లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, 33 కోట్ల దేవతలు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, విశ్వే దేవతలు, సమస్త మరుత్తులు, ఆదిత్యాది నవగ్రహాలు, గంగాది మహాపుణ్య తీర్థాలు, ఇలాంటివి ఎందరో. ఇవన్నీ కూడా ఆ గోవులో మనకు దొరుకుతున్నాయి. మీకు చిన్నతనంలో ఒక అందరికీ మన వయసులో ఉన్న వాళ్ళకి ఆవు పులి అని ఒక కథ ఉండేది. ఇప్పుడంతా కూడా చదువులు మారిపోయినాయి కాబట్టి ఇలాంటి కథలు, ఆ నైతిక విలువలు పెంపొందించే కథలు ఏమి చెప్పటంలా. ఈ ఆవు పులి కథ మీకు వివరిస్తా ఒక్క రెండు మాటలు. ఎందుకంటే పూర్వం ఒక బ్రాహ్మణుడికి ఆయన యజ్ఞయాగాదుల కోసం ఒక ఆవును పెంచుకుంటూ ఉండేవాడు. ఆవు చాలా సాధుమూర్తి అండి, సదాచారం, సత్యం, ధర్మం, దాని ఉచ్ఛ్వాస నిశ్వాసలట. పాలు పితికేటప్పుడు తన్నటం, బంధం వేయాల్సిన పని లేకుండా నిశ్చలంగా ఉంటుందట. అటువంటి ఆ ఆవు రత్నం అన్నారు. ఒకరోజు అడవిలో ఒంటరిగా గడ్డి మేయటానికి వెళ్ళింది. అదే సమయంలో ఒక పెద్ద పులి దాని మీదకి ఒక్కసారి ఉరికి దాన్ని మింగాలనుకుంది. అప్పుడు ఆవు చెదరకుండా బెదరకుండా ఆ పులిని చూసి అంది, ఓ పులిరాజా, నేను నీకు ఒక్క చిన్న మనవి చేసుకుంటున్నా వినమని. నాకు ఒక లేగదూడ ఉందయ్యా, 7-8 రోజులే అది పుట్టి, దానికి ఇంకా గడ్డి కూడా మేయటం లేదు, చేత కాదు. నువ్వు నన్ను దయతో గనక వదిలిపెట్టు, నేను వెళ్ళి పాలిచ్చి నా పిల్లకి ఆ దిక్కులేదు నేను ఇవ్వకపోతే, కాబట్టి నేను వెళ్ళి నా బిడ్డకు పాలిచ్చి నీతులు చెప్పి వస్తా. గుమ్మెడు పాలు తాగితే నా దూడ కడుపు నిండిపోతుంది. నువ్వు నా మాంసం అంతా తిన్నా మళ్ళా నీకు రేపు తెల్లారి మామూలేగా మళ్ళా ఇంకో ఆవును చంపుతావు కదా, నీకు తృప్తి లేదు. కాబట్టి నేను దూడకు పాలిచ్చి రావటానికి అనుమతించమని. ఎవరన్నా నమ్ముతారా అండి? చంపటానికి సిద్ధపడ్డ పులి ఏమన్నదంటే, నీ మాటలు చాలా బాగున్నాయి గమ్మత్తుగా, నన్నేదో మోసం చేద్దామని అనుకుంటున్నావేమో, అడవి జంతువునైనంత మాత్రంతో నాకు తెలివితేటలు లేవనుకుంటున్నావా? అవును పులి. అప్పుడు ఆవంటోంది, లేదమ్మా నా మాటలు నమ్ము, నేను ఆడి బొంకితే వాడి బ్రతుకు బ్రతికే కాదు, బాగా పట్టుకోండి అమ్మా, నువ్వు నాకు అతిథివయ్యా, నిన్ను మోసం చేసి తప్పించుకుని పోతే నాకు పాపం రాదా? నా కన్న కడుపు అదిగో ఆ దూడ, మరి ఇంకా చిన్నది, నేను దానికి ఇప్పుడు నీకు ఆహారం అయితే శాశ్వతంగా దూరం అయిపోతా కదా. ఈ సమయంలో నేను వెళ్ళి చూడకపోతే దాని కష్టం తీరదు కనుక నన్ను పంపమని అడిగింది. సరే, నువ్వు పోయి తిరిగి రాకపోతే మరి నా శరీరం ఆకలితో ఇప్పటికే రకరకలాడుతోంది కదా, నీ మాటలు నేను నమ్మలేను అంటే ఆ పులికి ఆవు ఒట్లు పెట్టిందండి. ఓ పులిరాజా, నేనే గనక తిరిగి రాకపోతే, వినండమ్మా ఈ మాటలు, స్త్రీ సాంగత్యాన్ని కోరుకున్న యతీశ్వరుడు ఎటువంటి పాపం పొందుతాడో, నేను మధ్యవర్తిగా ఉంటానని చెప్పి మాట తప్పి ఒకటి పక్షంలోనే తీర్పిస్తాడో, కాపరాలను కూలదోసేవాడెవడో, మిత్రద్రోహి ఎవడో, గోశాలలో గోవులు ఉపవాసం చేస్తుండగా హాయిగా కడుపు నిండా.